శివ భక్తుడు.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: శివ సాక్షాత్కారం తర్వాత పార్వతి సిగ్గు, పార్వతి తన చెలికత్తె ద్వారా శివునితో మాట్లాడించడం, "మా నాన్నగారిని అడగండి" అని పార్వతి షరతు, ధర్మాన్ని పాటించిన పార్వతిని శివుడు మెచ్చుకోవడం, పార్వతి తన ఇంటికి, శివుడు కైలాసానికి వెళ్ళడం, తల్లిదండ్రుల దగ్గర పార్వతి ఆనందం, సాంప్రదాయానికి తల్లిదండ్రుల గౌరవానికి విలువ ఇచ్చిన అమ్మవారి కథను తప్పకుండా చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో శివపార్వతి సంవాదం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. అంతమహాసాధ్వి అయిన ఉమా సంతోషంతో వికసించిన కన్నుల గలది అయి ఇలా అంటున్నదట: ఓ దేవదేవా, నువ్వు కృపాపరుడు అయితే నన్ను వివాహం చేసుకో. నీ అనుజ్ఞ అయితే నేను నా పితృగృహానికి వెడతాను. ఓ లీలా విశారద, లోకతీరును అనుసరించి నా తండ్రిని యాచించి అనగా అడిగి నన్ను గృహిణిగా నువ్వు పొందు. నా తండ్రి యొక్క గృహస్థ ఆశ్రమాన్ని సఫలం చెయ్యి. అతను నీ కోరికను తప్పక మన్నిస్తాడు. అలా చేసి లోకంలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి నీ కీర్తిని విస్తరింపచెయ్యి. గత జన్మలో నేను సతిగా అవతరించినప్పుడు మీరు యథావిధిగా వివాహ కార్యాన్ని నిర్వర్తించలేదు. నా తండ్రి అయిన దక్షుడు గృహ పూజ చెయ్యలేదు. గ్రహాల విషయంలో అది పెద్ద పొరపాటు అయినది. కనుక అన్ని విషయాలలోనూ యథావిధిగా చేయండి. నా తండ్రి నా తపశ్శక్తిని చక్కగా గుర్తిస్తాడు అని చెప్పిందట పార్వతి. దానికి సదాశివుడు నవ్వి ఇలా అంటున్నాడట: ఓ మహేశ్వరి, బ్రహ్మ మొదలుగా సకల ప్రాణులు అనిత్యులు, అనగా అందరూ ఉండి వెళ్ళేవారే. నేను ఒక్కడనే నిత్యుడను, అనగా ఇక్కడే ఉండేవాడని. నేను ఒక్కడనే స్వతంత్రుడను. అలాంటి నన్ను పరతంత్రుణ్ణి చేశావు. నువ్వు ప్రకృతివి, మహామాయవు. గ్రహాలు ఋతువులు అన్నీ ప్రకృతి స్వరూపమే కదూ. నీకంటే భిన్నంగా సృష్టిలో ఏమైనా ఉంటుందా? నీ తపస్సు, నా సాక్షాత్కారం అంతా ప్రకృతి మాయే కదా. మనిద్దరం భక్త పరాధీనులం కనుక గుణభేదాన్ని బట్టి ఏర్పడిన కార్యభేదం అంతే.
ఓ దేవి, నేను నీ తండ్రి వద్దకు భిక్షకుడనై వెళ్ళి యాచించను, అనగా భిక్షకుడనై వెళ్ళి అడగను. మహాత్ముడు మహాపురుషుడు అయిన వాడు కూడా దేహి అనగా ఇటు ఇవ్వు అంటే చాలు, మరు క్షణంలో వాడిని గడ్డి పరక కంటే తేలికగా చూస్తారు జనాలు అన్నాడట పరమేశ్వరుడు. దానికి సమాధానంగా పార్వతి, ఓ ప్రభు, నా తండ్రికి ఈ భాగ్యాన్ని కల్పించండి, నాపై దయచూపండి, జన్మ జన్మలకు నేను మీ భార్యను, మీరు భక్తపరాధీనులు కదూ అని ప్రార్థించగా సరే అని అంగీకరించి పార్వతీ విరహపీడితుడై శివుడు కైలాసానికి చేరుకున్నాడట. కైలాసానికి వెళ్ళి ఈ విషయాన్ని నందీశ్వరాది తన గణాలకు చెప్పగా వారంతా గొప్ప ఉత్సవమే చేశారట. హరి ఓం తత్సతు. ఇంతటితో శివపార్వతీ సంవాదం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో పార్వతి ఇంటికి తిరిగి వచ్చుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.